కీలక పాత్ర పోషించిన వ్యక్తులు మాట్లాడు మాట్లాడుకోవాల్సి వస్తే ఫస్ట్ వ్యక్తి మా కోచ్ ఎం రాజాకృష్ణ గారు వస్తారు ఆ రాజా సార్ రాజా సార్ చేసిన సాయం అసలు మర్చిపోలేనిది నాకు రీసోర్స్ మొన్న కలిగడం కానీ నా మ్యాచ్ ప్రాక్టీస్ ఇవ్వడం కానీ రెగ్యులర్గా వేరే వేరే స్టేట్స్కి పంపించి కర్ణాటక స్టేట్స్కి అక్కడ కూడా పంపించి నాకు మ్యాచ్ ప్రాక్టీస్ ఇప్పడం ఇప్పించడం కానీ రెగ్యులర్ ప్లేయర్స్తో కూడా ఆడి ఆ మ్యాచ్ టెంపో నీలో కూడా రావాలని చెప్పి ఎంకరేజ్ చేయడం కానీ ప్రతిదీ నాకు సపోర్టివ్గా ఉండి మెంటల్గా ఫిజికల్గా ప్రతిదీ సపోర్టివ్గా ఉండి ఈ జర్నీలో పాత్ర పోషించాడు అండ్ రెండో వ్యక్తి మా డైరెక్టర్ విష్ణువర్ధన్ సార్ ఫిజికల్గా నాకు ట్రైనింగ్ ఇస్తే సార్ విష్ణువర్ధన్ గారు మెంటల్గా మెంటల్ స్ట్రెంతనింగ్ కోచ్గా పనిచేసేవాడు నా నా ఎమోషన్స్ని అన్నీ కరెక్ట్గా పెట్టుకొని ఎప్పుడూ నన్ను డౌన్ టు ఎర్త్గా ఉండేలాగా ఉండే మైండ్ సెట్ కలవాడిగా మార్చాడు అది నాకు పొగపోగా మ్యాచెస్ ఆడుతుంటే చాలా ఉపయోగపడింది ఆ మైండ్ సెట్ ఈ ఈ టోర్నమెంట్ ఈ జరిగి జరగడానికి ముఖ్య కారకులు ఈ ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ టీం ఇక్కడికి ఇండియాకి పిలిచి ఆర్గనైజ్ చేయడానికి ముఖ్య కారకులు డిసిసిఐ జనరల్ సెక్రటరీ రవి చౌహాన్ గారు అతను బీసీసీఐ మెంబర్ బిసిసిఐ కమిటీ వేసిన మెంబర్లో ఒక వ్యక్తి ఆ వ్యక్తి వలన ఈ టోర్నమెంట్ జరగడం జరిగింది సక్సెస్ఫుల్గా ఫినిష్ చేశాము తోటి ఫ్రెండ్స్ నాకు సహకారం ఎప్పుడు అందిస్తూ ఉన్నారు వాళ్ళు త్రీ ఒక మ్యాచ్ త్రీ వికెట్స్ తీశారు నే నేపాల్ టూర్కి అవుట్ ఇండియా టాప్ ఫార్టీ లిస్ట్ తీశారు టాప్ ఫార్టీ లిస్ట్లో ఎమర్జింగ్ ప్లేయర్ అవార్డు వచ్చింది దాన్ని నాకు మ్యాన్ ఆఫ్ ది సిరీస్ రావడం వల్ల ఎమర్జింగ్ ప్లేయర్ అవార్డు వచ్చింది ఆ ఎమర్జింగ్ ప్లేయర్ నేను యూపీ చీఫ్ మినిస్టర్ శ్రీ యోగి ఆదిత్యనాథ్ గారి దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది మొమెంటు రీసెంట్గా జరిగిన ఇంగ్లాండ్ సిరీస్లో కూడా టూ వన్ లీడ్లో ఉన్నప్పుడు ఫోర్త్ మ్యాచ్ క్రూషియల్ మ్యాచ్లో ఛాన్స్ ఇవ్వడం జరిగింది లెవెన్లో ఆ మ్యాచ్లో త్రీ వికెట్స్ తీయడం బెస్ట్ బెస్ట్ బౌలర్గా చిన్న మెడల్ ఇవ్వడం జరిగింది ఆ మ్యాచ్లో కూడా ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ టూరు కూడా ప్రణాళిక ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి ఆఫ్ఘనిస్తాన్తో ఉండొచ్చు కానీ డేట్స్ ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు మేము నేను కూడా ఖచ్చితంగా మా కోచ్ ఆధ్వర్యంలో ఆ రాజస్థాన్ రాయల్స్ క్యాంపులో చాలా నేర్చుకున్నాము అవన్నీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి మా కోచ్ సహకారాలతో బాగా ఆడతామని తెలియజేస్తాను నా పేరు ఎం రాజాకృష్ణ ఎన్ఐఎస్ కోచ్ క్రికెట్ కోచ్ నేను ఫ్యూచర్ స్టార్స్ క్రికెట్ అకాడమీ కోచ్ కూడా పనిచేస్తున్నాను ఇది రెండు వేల పదిహేడులో అనంతపు సెంటర్లో స్టార్ట్ చేయడం జరిగింది ఆ స్టార్ట్ చేసిన ఫస్ట్ అడ్మిషన్స్ చేస్తున్నప్పుడే ఈ అఖిల్ నా దగ్గరికి రావడం చేరడం జరిగింది ఫస్ట్ త్రీ డేస్ అతనికి డిజైబుల్ ఉందని నాకు అర్థం కాలేదు తర్వాత అతని ఇంట్రెస్ట్ చూసిన తర్వాత రెగ్యులర్ ప్లేయర్స్తోనే అతన్ని శిక్షణ ఇవ్వడం కానీ తర్వాత అందరూ వెళ్ళిన తర్వాత అతనికి సింగిల్ హ్యాండ్ ఎలా క్యాచింగ్ చేయాలి అతను ఎలా బ్యాటింగ్ చేస్తే అతనికి ఎలా యూస్ఫుల్ ఉంటుంది అనేది మీ డిస్కస్ చేసి అతను కేజ్ సెట్ అవుతుందో ఆ టెక్నికల్గా కొన్ని కొన్ని టూ త్రీ మంత్స్ దాని మీద మేమిద్దరం ట్రైన్ చేయడం జరిగింది అబ్బాయి కేజ్ సెట్ అయిందో తర్వాత తర్వాత ఆ రిజల్ట్ అనేది చిన్న చిన్నగా చేంజ్ చేసుకుంటూ అతను బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ రెండు మెళికోళ్ళు చెప్తూ తీసుకొచ్చాం అతను ఫస్ట్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్కే స్టేట్ మ్యాచెస్ ఆడటం జరిగింది తర్వాత టాప్ ఎయిటీకి చేరడం జరిగింది తర్వాత రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో నేపాల్ టూర్కి ఫస్ట్ టైం ఇండియాకి సెలెక్ట్ అయ్యి మా అకాడమీకి కూడా మంచి పేరు తెచ్చి నాకు కోచ్కి కూడా మంచి డెడికేషన్ అందించిన నా స్టూడెంట్ అంత దూరం వెళ్ళినందుకు నాకు చాలా సంతోషం వేసింది రీసెంట్గా ఇంగ్లాండ్ టూర్కి కూడా అతను సెలెక్ట్ అవ్వడం ప్రెస్టీజియస్ టోర్నమెంట్ బీసీఏ కింద సపోర్ట్ చేసిన టోర్నమెంట్ సెలెక్ట్ అయ్యి అతను ఫోర్త్ మ్యాచ్లో ఆడి త్రీ వికెట్స్ తీసి సిరీస్ని అందించి భారత్కి మంచి విజయాన్ని అందించిన అఖిల్లు అంత దూరం వెళ్ళి అంత సాధిస్తాడని ముందరే ఎక్స్పెక్ట్ చేశాను కానీ అంత త్వరగా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ముందే ఆడాడు ఇంకా మరిన్ని టోర్నమెంట్స్ ఆడి ఇంకా అట్లీస్ట్ ఫైవ్ ఇయర్స్ మన ఇండియాకి మంచి ఆల్రౌండర్గా అతను ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను